రాజంపేట ఎమ్మెల్యే హౌస్ అరెస్ట్. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు, ప్రతి సంవత్సరం కాలినడకన శ్రీవారిని దర్శించుకునే వ్యక్తి రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని మన్నూరు పోలీసులు హౌస్ అరెస్టు చేయడం శోచనీయం. ఈ సందర్భంగా రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ దేవుడు, దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకోవడం చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య. ఇది ఎక్కువ కాలం ఉండదు. తప్పు చేస్తే ఆ దేవుడే శిక్షిస్తాడు. దేవుడితో రాజకీయాలొద్దు. ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడుస్తుంది. మీరు ప్రజలకు ఏం మంచి చేశారు? ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారు. ప్రజలకు మేలు చేయండి, ఇచ్చిన హామీలు అమలు చేయండి అని ఆయన అన్నారు.
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు చేసే అసత్య ప్రచారాలను కొట్టడానికి శ్రీ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించేదానికోసం ఆయన రావడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్టీ అధ్యక్షులు వస్తున్నారు కాబట్టి ఒక శాసనసభ్యుడిగా ఆయనకు స్వాగతం పలకాలి కాబట్టి స్వాగతం పలికి అదేవిధంగా ఆయనతో పాటు శ్రీ స్వామిని దర్శించుకొని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వీళ్ళు చేసే అసత్య ప్రచారాలన్నీ ఇవన్నీ కూడా బూటకాలు చేస్తున్న సందర్భంలో స్వామిని దర్శించుకొని ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజానికం అంతా సుఖంగా చల్లగా ఉండాలని ప్రార్థించడానికి పోతూ ఉంటే ఈరోజు నిజంగా ఒక దుర్మార్గంగా గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయిపోయాయి. నిజంగా ఇంత దారుణంగా కనీసం తిరుమలకు కూడా వెళ్ళనీయకుండా అడ్డుకోవడం చాలా ఇది దుర్మార్గమైన చర్య. ఇదంతా ప్రజానీకం చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎంత దుర్మార్గంగా తయారయ్యారంటే ఈరోజు కనీసం శ్రీ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని విశ్వవ్యాప్తిగా పూజించే మా ఆ గొప్ప స్వామిని ఈరోజు రాజకీయ రుచులేకి ఈడ్చి నిజంగా ఏదంటే అదంటే నెయ్యిలో భగవంతుడి ప్రసాదంలో ఇది కలిపారు అది కలిపారని ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఏదైనా నిజంగా ఎందుకంటే మీరు అధికారం లేకొచ్చి మీరు ఇచ్చిన హామీలన్నీ వంద రోజులైనా కూడా ఒక్కటి నెరవేర్చకపోగా ప్రజలను ఏదో ఒక విధంగా డైవర్ట్ చేయాలా అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇలాంటివన్నీ కూడా చేయడం చాలా దుర్మార్గమైనది ఇది. ఈరోజు నిజంగా ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యునిగా, శాసనసభ్యులనే ఈరోజు శ్రీ ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు అన్నమయ్య మార్గంలో పాదయాత్ర మాల ధరించి పాదయాత్ర చేసి ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే అంతా కూడా అడ్డగ అడ్డగించడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. నిజంగా ఇది మేము ప్రజానీకానికి ఇప్పుడే ప్రజలు తెలుసుకున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక భగవంతుని కూడా రాజకీయ రుచులకి ఈడ్చడం ఇది చాలా దుర్మార్గం అని ప్రజానీకం అంతా తెలుసుకున్నారు. మేము కూడా ఇదంతా ప్రజలకు తెలియజేస్తాం. నిజంగా దాదాపు వంద రోజుల్లోనే, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చలే, ఏదో విధంగా డైవర్షన్. మొన్నైతే ఒకసారి ఈ పడవలు ఏందో బ్రిడ్జి బ్రిడ్జిని గుద్దిచ్చినారు, ఆ బ్రిడ్జి పోయేదానికి పడవలతో గుద్దించారని అదొకటి అసత్య ప్రచారం ఏదో ఒకటి. ఈరోజు మళ్ళా తిరుమల లడ్డు గురించి మాట్లాడడం, ఎందుకంటే ఎవడైనా సరే ఎవరైనా తిరుమల లడ్డులో కలపాలని ఏ ఎవరు కూడా ఆలోచిస్తారా? ఇదే చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ బాబు ఒకసారి మాట్లాడడం జరిగింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ గురించి వస్తే ఏ ముఖ్యమంత్రికి టీటీడీతో సంబంధం ఉండదు, సపరేట్ బాడీ, ఓ చైర్మన్, దానికి బోర్డు ఉంటుంది, వాళ్ళు మాత్రమే అది స్వయం ప్రతిపత్తి గలది, వాళ్ళు మాత్రమే చూసుకుంటారు, ఇది ఎవరికి కూడా సంబంధం ఉండదని ఆ రోజు వారి కుమారుడే మాట్లాడడం జరిగింది. ఈ రోజు నిజంగా దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడడం చాలా ఇది నీచమైన చర్య. అదేవిధంగా నిన్న వల్ల ఏదో వచ్చింది లడ్డులో ఏదో ఉండిందని, ఏదో లడ్డులో పొగాకు సిగరెట్ ముక్కు ఉందని ఏదో కూడా వార్తల్లో వచ్చింది. కానీ అట్టనే ఏమన్నా చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు ఎవరైనా? కానీ అది అలాంటిది ఏమన్నా ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం ఉంటాయి? ఏదో చిన్న పొరపాట్లు ఎక్కడన్నా జరిగి ఉన్నా కూడా అది సరిదిద్దాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రి గారిది. అలా కాకుండా దీన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచ విశ్వవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామిని దిగజార్చే విధంగా చేయడం, ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించడని కూడా నేను తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. అడిగిన మనల్ని వచ్చింటే
ఆడ ఏమన్నా అలా ఏం జరగదా జరుగుతాయని చెప్పేసి అన్ని చేస్తే కదా, ఏముంది పిల్లల్ని ఏముంది
నే నేను ఎమ్మెల్యేగా పోవాలి కదా, ఆయన తిరుమల కదా, తిరుమల పోవాలి కదా,
ఒకటి సార్, జనం అందరినీ తృపం పోతే కొంచెం ఇబ్బంది. ఆయన పోయేదానికి లీడర్ అయినా ఆడ లోకల్ గా కొంచెం అడుగడుగున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ప్రత్యేకంగా చెప్పమన్నారు సార్ కూడా, అది పోవడానికి లేదని చెప్పేసి.
పోవాలి కదా ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా
జిల్లా అధ్యక్షుడుగా పోవాలి, ఎమ్మెల్యే గారిగా పోవాలి, రెండు రకాలుగా పోవాలి.
అరే ఉన్నాయి, కరెక్టే కరెక్టే, మీ లెవెల్లో మీరు ఉన్నాయి, మీకు ఉన్నాయి. ఆయన ఇక్కడి నుంచి జనాన్ని తీసుకుపోతే సరే సార్, జనం లేకుండా ఒకటే పోయి
పోవాలి కదా, పోవాలి కదా. నాకైనా మీరైనా ఏమైనా ఇయ్యాలి కదా, నాకు ఇయ్యాలి కదా,
ఇస్తాం సార్, నోటీస్ నోటీస్ ఇస్తాం
ఉండాలి సార్, నోటీస్ ఇవ్వాలి కదా.
ఇయ్యాలి కదా, నాకు ఇయ్యాలి, నాకు తెలియాలి, నాకు ఏంది ఎందుకని నాకు ఇయ్యాలి కదా.
ఎందుకు పోవద్దంటే ఆయనకు తెలియాలి కదా.
ఊరికి అట్ట పోవాలి, అద్దాలు ఇచ్చేట అద్దాలు ఇచ్చేట అది ఎందుకు ఇయ్యాలి కదా.
సార్. అన్ని ప్రాబ్లం చెప్పండి సార్, చెప్పండి ఇట్లా
చెప్పు సార్ నాకు అడిగినాడు అని కూడా మీరు చెప్పండి.
సరే సరే,
ఇది ప్రతి ఊరికి నేను బాగుండదు అట్లా చాలా కూడా చెప్పండి.
లేదు మీకు నోటీస్ ఇస్తాం, డెఫినెట్గా ఇస్తాం సార్.